హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇదిగోండి, మా బావగారిది సంవత్సరం అయితే ఇవ్వాలండి. ఆయన చనిపోయి కూడా ఐదు సంవత్సరాలు అయింది. ఇప్పుడైతే నేను వంటకైతే వచ్చేసాను. దమ్ బిర్యానీ అయితే చేసుకుందాము. ఫస్ట్గా అయితే పసుపు, ఉప్పు, చెంచాలు, కొత్తిమీర, కొంచెం పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇదేమో అల్లం పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది రెండు కేజీలు వేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. కారం చింపేసి కొంచెం పెరుగు. పెరుగు వేయడం వల్ల మనకి ఏంటంటే పీస్ అనేది మెత్తబడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి అని చెప్పి నేను అందుకే పెరుగు పెరుగు కూడా వేసుకుంటున్నాను. మనకి కొంచెం కారం, ముక్కలకు కారం పట్టాలి కాబట్టి, లేకపోతే మామూలుగా అయితే బిర్యానీలు అవసరం లేదు. ఇప్పుడు దమ్ వేసుకుంటున్నాం కాబట్టి ముక్కలకు మనకు కారం పట్టాలి కాబట్టి నేనైతే వేసుకుంటున్నాను. కొంచెం నూనె, ఒక నిమ్మ చెక్క. ఇప్పుడు మొత్తం మనకి బాగా అన్నీ పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలండి. ఇలా చక్కగా కలిపేసుకొని మనం ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుంటే ఈ ఉప్పు కారం మసాలా అనేది బాగా పట్టిద్ది అనమాట. చక్కగా పట్టేసిద్ది ఇక ముక్కలకి. ముక్క కూడా మనకు తింటుంటే పిండి పిండిగా చాలా బాగుండిద్ది. ఇలా కలిపేసుకొని పెట్టేసుకుంటే
ఎక్కడికి వెళ్ళా?
పక్కన పెట్టేసుకుందాం ఇలాగ ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వేరేగా దమ్మేస్తున్నాం కాబట్టి అన్నం వేరేగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం ఉడికించుకోవాలి కదా. నీళ్ళల్లో అయితే మనం మసాలాలు అన్నీ వేసేసుకుందాం. ఇది బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా,
ఎందుకు ఏటందో
మనకి అసలు సరిపడ్డ సాల్ట్ అయితే వేసుకోవాలి.
ఏమనరు.
పసుపు, దీంట్లో అయితే కారం అయితే అవసరం లేదు. ఇంకా కొంచెం నిమ్మకాయ రసం, అందులో ఓ చెక్క పిండాం కదా, ఓ చెక్క దీంట్లో పిండేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నా, రెండు కేజీలు కాబట్టి చాలదు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి, ఇంకా పొయ్యి మీద పెట్టేస్తే మనం ఇలా కలపాల్సలేదు, గరిటతో కలుపుకోవచ్చు. ఇక పొయ్యి వెలిగించేసుకున్నాం. వచ్చింది. ఈ అసలు మరిగేలోపు మనం ఈ పక్క ఆల్రెడీ మనం చికెన్ అన్ని మసాలా అన్నీ కలుపుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా మనం పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఆల్రెడీ నేనైతే పక్కన పెట్టుకుని ఒక గంట సేపు అయితే అయిపోయింది. ఒకసారి కలిపేసుకుందాం.
ఇదమ్మా
కత్తిర అంటుంది.
పువ్వులు కట్ చేయలేదు
ఇక్కడ
అన్నీ కదే మందార పూలు ఇచ్చేసావు ఇక్కడ.
మనకి బియ్యం అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేలోపు ఈ చికెన్ కూడా బాగా మనకు ఉడికిపోవాలండి. ఎందుకంటే మనం దమ్ వేసుకోవాలి కాబట్టి చక్కగా మళ్ళీ మనం ఒక అరగంట సేపు అయినా సరే పొయ్యి మీద ఇలా పెట్టేసుకొని అడుగు మాత్రం పట్టకుండా ఇలా కలుపుకుంటానే ఉండాలి.
ఏం చేస్తున్నారు అన్నయ్యలు?
ఇదిగోండి, కొంచెం ఉడుకుతున్నప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుంటే సరిపోయింది.
ఓకేనా
బిర్యానీ పౌడర్ కూడా కొంచెం వేసుకుందాం, ఇందుట్లో కూడా వేసుకోవాలండి.
అమ్మా? నువ్వు పట్టుకోనువా? బాబుని పంపించినా?
ఇందుట్లో కూడా కొంచెం వేసుకొని
నాన్న పంపి నాన్న నువ్వు రాకాయ చెప్పా, నువ్వే పట్టుకోను పర్లే, ఏదైనా సరే నాన్న
ఇదిగోండి స్టార్ పువ్వు అయితే ఇదిగోండి రెండు పువ్వులు అయితే వేసుకుంటున్నాను దీంట్లో.
చూడు మా నానమ్మ పట్టుకుని నువ్వు పట్టుకున్నాను
ఇందుట్లో రెండు పువ్వులు వేసుకుంటున్నా, ఫ్లేవర్ బాగుంటుందని.
కాదు. పర్లే పర్లే పట్టుకుందిలే పర్లే అమ్మ, ఎందుకు ఏమంత బాధ
కావాలి అడగమ్మ ఉన్నాయి.
ఇదిగోండి అనాస పువ్వు అయితే ఒక పువ్వు అయితే వేసుకున్నా, మనకు రెండు కేజీలు కాబట్టి ఇదిగోండి ఒకటి వేసుకున్నా.
ఏంటమ్మా?
దీంట్లో కొంచెం ముక్క వేసుకుందాం, ఎందుకంటే ఘాటు ఎక్కువ ఉండిద్ది కాబట్టి.
అంతే కదా.
ఇదిగోండి చెక్క,
బుజ్జి వాళ్ళు ఇప్పుడే పట్టుకెళ్ళి ఎంతమంది ఎంత వస్తుంది అక్కడ మనకి.
చిన్న ముక్క.
అది ఎందుకంటే ఖాళీ ఉంటుందా?
మేము గుణదల ఉన్నట్టు వెళ్ళామా కూరకని, ఇక్కడికి వస్తుంది.
ఇదిగోండి చెక్క, రెండు చెక్క అయితే వేసుకుంటున్నాం.
ఇప్పుడు మన కాలం ఎంత వస్తుంది?
కూరకెళ్ళి రెండు గంటలు తిరుక్కొని వచ్చాం, ఒక్క షాప్ తీయలే.
దీంట్లో చిన్న ముక్క, ఎందుకంటే చెక్క కొంచెం ఘాటు ఎక్కువ కాబట్టి చూసుకునే వేసుకోవాలి కూడా. ఇక మసాలా అయితే వేసేసుకున్నాము.
మన మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారా? మున్సిపాలిటీ వాళ్ళు తీయమంటే మంద తీస్తామన్నారు, నిజంగానే వెళ్ళిపోయారు.
ఇప్పుడు మీ బాత్రూమ్ కిందగా
మనకు మాత్రం అస్సలు అడుగు పట్టకుండా కలుపుకుంటూనే ఉండాలి ఐదు ఐదు నిమిషాలకి. ఇప్పుడు మసాలాలు కూడా వేసాం కదా, ఇప్పుడు స్మెల్ కూడా కమ్మగా వస్తుంది.
అంతసేపు ఖాళీ అమ్మా.
ఉన్న రేపు కొట్టేసుకుంటాను బిర్యానీ, సరేనా?
అలా ఉడకాలి. ఇదిగోండి దీంట్లో కూడా మసాలా వేసాం కాబట్టి. మళ్ళీ మీరు గరిట దాంట్లో దీంట్లో పెడుతున్నారు అనుకుంటా, నేను రెండు బిర్యానీకేనండి ఈ రెండు కాబట్టి నేను ఒక గరిట అనేది పెట్టుకుంటున్నాను. కూర అయితే కాదు, రెండు కలిపి బిర్యానీకి అనమాట.
మీరే కాదు.
నాకు ఒక గంట తెచ్చి అమ్మైతే చెత్త తర్వాత అన్ని దోమితే నీళ్ళు నీకు ఇస్తాను.
కరెక్టా?
ఇవ్వండి బియ్యం అయితే మనం కడుక్కొని ఒక పావు గంట అయితే నానబెట్టేసుకున్నాము, చూసారా నీట్గా. ఇప్పుడు ఈ బియ్యం కూడా వేసేసుకుందాము.
కూర చూడమ్మా, కూర బియ్యంలో వేసాం కదా, అది సరిపోతుంది కదా.
చేసుకుంటుంది
అదే మీరు అందరూ అందరూ అంటారు. అది ఒక్క కూర మనకు బయట
చెప్పు, నాలుగైదు కేజీలు తెచ్చారు నిన్న.
మూడు కేజీలు తెచ్చారు మరి ఒక కేజీ అయితే సరిపోతుంది.
బాలు తల్లి ఉన్నాడు, బాలుని చేసిన పంపిస్తా.
బండి బ్యాగ్ వచ్చేస్తుందమ్మా.
ఈ బాలు ఎలాగైనా బేగ వస్తాడు, ఆడు బయట తిరగలంటే ఒళ్ళు దానికి. నీ గురించి పొగుడుతున్నానమ్మా,
నాయన కొండ మామి దండం పెట్టకంటే ఉన్నారు.
వాళ్ళిద్దరు మంచి.
మా మాట ఎంతరమ్మా
నీ మీద గడ్డిస్తున్నాయినా కింద మీద గడ్డిస్తున్నా
మంది నిన్న చూడు.
ఆకు ఆకు ఒకసారి ఒక ఆకు తీసి ఇచ్చేదిరా, ఒక ఆకు.
ఏమన్నా తల్లి?
నాన్న పార్వతి అక్క దీనికంటే ఒకటి నన్ను వెళ్ళమంటుండ మనం రేపు
ఎందుకు మనం లేకపోతే ఏమైంది, ప్లేట్లు పెడతాము, లేకపోతే వాళ్ళు ఇష్టాలు కొనుక్కుందాం.
ఇప్పుడు ఇలా వేసేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేలా మనం ఉంచేసుకోవాలి.
ఇచ్చేయమ్మ సరస్వతులు పది రూపాయలు పెడితే నాలుగు వస్తుంది. ఆమెకి ఎవరు వెళ్ళమంటే వెళ్ళకండి అమ్మ, కొనుక్కోవచ్చు, నష్టం లేదు తల్లి.
ఎలాగైనా మూడు రోజులు ఉండాలి అన్ని
ఇవన్నీ బిర్యానీ ఆకైతే ఇందులో వేసుకుంటున్నా, ఇందాక వేయలే కాబట్టి
నువ్వు దానికెళ్ళిపో.
ఫ్లేవర్ కోసమే.
ఈ టైం మీద మా జ్వరం వెళ్ళిపోతుంది మీకు.
పిల్లలు వచ్చారండి బయటికి, రావలేనా?
మనకి ఈ బియ్యం అనేది మనకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడకాలండి.
ఉంటాడా
ఈలోపు మనకి చికెన్ అనేది బాగా కుక్ అయిపోయింది.
వెళ్ళు మా
ఒకసారి ఇది ఎసర్లో మనము ఉప్పు వేసాం కదా, ఉప్పు సరిపోయిందా లేదో కూడా ఒకసారి చూసుకుందాము.
కూర
తర్వాత మనం దమ్మేసాక ఏం చేయలేము అనమాట, కొద్దిగా తగ్గిన
నిన్నైతే నాన్న
కొంచెం వేసుకుందాం
పరిగెత్తి వచ్చింది ఎక్కడికి, ఎంత పాడుపడ్డానమ్మా.
వానకి. ఇవాళ కొంచెం ఉప్పు అయితే చాలా వేసుకున్నాను.
ఇప్పుడు ఇదైతే మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేలాగా మనం దగ్గరే ఉండాలండి, పొయ్యి దగ్గరే, ఎక్కడికి వెళ్ళకూడదు అనమాట. చూసుకొని మరీ వండుకోవాలి జాగ్రత్తగా. ఇప్పుడైతే యాభై పర్సెంట్ అయితే మనకి ఉడికిపోయిందండి రైస్ అనేది. చక్కగా వేసేసుకొని దమ్ పెట్టేసుకుంటే ఒక పావు గంట ఇరవై నిమిషాల్లో మనకు రెడీ అయిపోయింది.
అన్నం పెట్టాలి. అది అయిపోతే చేసింది మా బాబు కూర చేస్తాను. అన్నం పెరుగు అన్నం. ఎందుకు తెల్లారుతుంది ఏంటి? జడ్డు పొలం రాసి జలుబు ఉంటుంది. తడిసేస్తాను మళ్ళీ
మనకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది రైస్ అనేది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనకి దమ్ము వేసేసుకుంటే సరిపోద్ది అనమాట. పైన కొంచెం పుదీనా అలా అలా పై పైన వేసేసుకుంటే నెయ్యి పైన వేసేసుకుందామండి. నెయ్యి పైన వేస్తే ఏంటంటే మొత్తం స్మెల్ బాగా వచ్చింది బిర్యానీ.
బిర్యానీ మొత్తం పడుతుందా?
నందిని కొన్ని తెమ్మంటే వెళ్తుందట. మనీ మా
వద్దు వద్దు.
పిల్లలిద్దరు గుడ్లు తింటారు.
ఇప్పుడైతే దమ్మ వేసేసుకుందాం. మూత పెట్టేసుకొని బరువు ఏదైనా పెడదాం.
నీళ్ళు పెట్టేద్దాం.
నేను మళ్ళీ తడుస్తాను.
నీళ్ళు.
ఎక్కడమ్మా నీళ్ళు
ఈ మాత్రం బరువు ఉండాలండి. బరువు ఉంటేనే మనకి కొంచెం మనకి గాలి అనేది బయటకు వెళ్లకుండా ఉండిద్ది, దమ్ము కూడా బాగా వచ్చింది మనకి. ఒక పావు గంట అయితే ఇలా వదిలేసేద్దాము, మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి లోపలికి వెళ్ళిపోండి, మీకు అసలు చూపించలేదు కదా, ఒకసారి లోపలికి వెళ్ళి చూడండి.
కుడుదులే, సుత్తి పెడితే బరువు ఉంటుంది కదా.
కూర రావాలా వేస్తాకి?
ఇది పెడతావమ్మా
ఇదిగోండి మా అన్నయ్య గారు,
పెట్టేసా.
కూర తాలింపు వేసా ముచ్చేస్తాడు బాగాలేదు ఐదు నిమిషాలు.
పేరు సింహాచలం అండి. ఇదిగోండి
పెరిగిపోయింది.
పెరుగుతారు అంతా నాలుగు రోజులు ఏటు ఊరికే
కాయలే పెట్టలేదా పళ్ళు అయ్యి?
పెడదామా?
అన్ని నువ్వు పెట్టమ్మా.
తర్వాత పెడదామా?
చూపించు.
ఇంకా అన్నీ పెట్టాలండి కాయలు. వంటలు కూడా అయిపోతే ఒకసారి పెడదాం, లేదంటే ఒకసారి పెట్టేద్దాం అమ్మ.
కొన్ని ఇక్కడ పెట్టి ఉంచు.
ఇదిగోండి, ఇది మా అమ్మ వాళ్ళ మా అమ్మగారు వాళ్ళ ఇల్లు ఇది.
రెండు కేజీలు ఒక కేజీ మూడు కేజీలు ఉడకాలి కదా దాకా.
ఇవమ్మా
మా అమ్మాయి ఫంక్షన్ ఫోటో చూశారు కదా అప్పుడు.
అన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ చూడు చేస్తారు
మా అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట ఇది. మా నాన్నగారు, నాన్న హాయ్ చెప్పు.
బాయ్.
మా నాన్నగారు అండి.
పల్లెలు వేసుకుంటే పెడతాడు దాంట్లో.
మాయమ్మ
అన్న చేస్తున్నానమ్మా.
నువ్వు బాయ్ చెప్పా.
హాయ్ చెప్పమ్మా.
హాయ్ అంతేనా?
ఆ పల్లెలు తీసి ఏట్లుగా విడివిడిగా పెట్టుకో
ఇది అదే బెడ్రూమ్ అండి,
అక్కడ అమ్మ
అగో ఒకసారి ఇట్లా
కిచెన్ అనమాట ఇది. అంటే మా అమ్మ ఎక్కడ రెండు గదులు ఉంటాయండి, పూజ గదులు.
అన్నం పెట్టేస్తే లేకపోతే ఈలోపు ఆ బిర్యానీ అయినా కూర పెట్టేస్తా. బాగా
వర్షం మాత్రం అసలు రెండు రోజుల నుంచి మామూలు పడట్లేదు, అసలు బయటకు వెళ్ళటం కూడా లేదు అసలు. ఫుల్గా పడుతుంది వర్షం చూడండి. అసలు బయట అడిగి అడుగు వేస్తా కూడా లేదు అసలు, అంత లైన్గా పడుతుంది వర్షం అయితే మాత్రం.
అవును బాగానే ఉంది.
నేను కవర్ ఇది తీయమ్మా.
ఏంటి
ఇదిగోండి అయితే పూర్ణాలు నేనైతే ముందు వండేసాను, ఆయన అయితే లేదు వీడియో అయితే తీయడానికి. ఇక మనకు టైం కూడా లేదని చెప్పి ఇక గబగబా వండేసాం అనమాట. ఇదైతే గారెలు లేట్ అయిపోయింది ఇక ఇన్ని వండితే అని.
బయటికి వచ్చేలోపు నేను ప్రిపేర్ చేసాను అనమాట. పది నిమిషాలు అయితే ఫ్రెండ్స్ కూడా చూసేవాళ్ళుగా.
ఓకే, పూర్ణాలు గారెలు కాయలు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా వంట అవ్వాలి.
వంటకాలు అవి కూడా మిగతా వంటకాలు కూడా రెడీ అయిపోతే ఈ వంటకాలతో పాటు అవి కూడా పెట్టేస్తామండి. ఇంకా
ఆయన పెట్టేసారు.
ఇంకా అవి కూడా రెడీ అయిపోతే అప్పుడు చూపిస్తానండి. ఇంకా
సరే చూద్దామండి. ఇదిగోండి చక్కగా పువ్వులా వచ్చేసినాయి మనకి రైస్ అనేది. ఇక ఆఫ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ బరువు అనేది మళ్ళీ పెట్టేసుకున్నామంటే కొంచెం వేడిలో అది కొంచెం కుక్ అయిపోయింది అనమాట. కొద్దిగా ఏమైనా మనకున్న మెత్తగా వచ్చేది అప్పుడు బాగుండిద్ది. అందుకని చెప్పి నేను పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకున్నాను. బిర్యానీ అయితే అయిపోయింది. ఇక కూర అయితే పెట్టేసుకుందామా?
ఇంటి పెట్టినది
ఆ వేడి మీద అలా ఉంది కొంచెం కింద పెట్టు.
గ్యాస్ తెచ్చుకోకరా.
ఇంట్లో ఇంట్లో
జాగ్రత్త అమ్మ.
ఆ బరువు అలా ఉంచేస్తే బయటకు మనకు గాలి పోదు.
కూరకి ఇది సరిపోతుంది రెండు కేజీలు.
ఆ వెయిట్ కాస్త ఇవాళ ఉండాలంటాను బరువు. ఓకే నీ పెద్ద వంటలు. హాయ్ చెప్పమ్మా ప్రసాద్.
ప్రసాద్
బావా హాయ్ చెప్పు బావా.
బిర్యానీలో గరిటి, బిర్యానీలో గరిటి
నువ్వు మధ్యలో
మా మనకి ఎదురు మాట
అన్నం చేయలేదు అక్కడ అంటే
లేదు, కుదరదు కదా.
ఏంట్రా
సాధించి చెప్తున్నాను చెప్తాను.
దాది చెప్తుంది బాయ్.
ఆగు ఆగు.
ఆగు మరి కలపాలి.
చెప్తాడు, బాగానే చెప్తాడు.
ముందు సాల్ట్ వేసుకుంటారండి, సాల్ట్ పెట్టేసారంటే
చిన్ని పెరుగు కూడా తీసేసమ్మా.
దిగుతమ్మా.
వాళ్ళు బిర్యానీ తిన్నామ్మా నేను.
తింటాడు ఆగమ్మా, నిసిపెచ్చుకో.
పది నిమిషాలు అయిందమ్మా. పది నిమిషాలు పది నిమిషాలు తింటారంటమ్మా. దమ్ బిర్యానీ.
వడ్డించాక తింటారు రాదు నువ్వు వరమ్మా.
మనం అందరం ఒకసారి నువ్వు నేను తమ్ముడు నందిని బాలు తేజ వాళ్ళ బ్యాచ్ అయిపోయింది అంతేనా? కొద్దిగా
ముందు ఎటు నుంచి వెళ్ళు పక్క అమ్మట.
ఉంది మరి దగ్గరగా ఉందిగా, దాన్ని వేసి
నువ్వు ఫేస్బుక్లో పెట్టతే
మొక్కలు అడుగును ఉండిపోయింది.
వేసి పీసులతో పాటు వేయి, పీసులతో పాటు.
ఉండు మరి పీసులే అడుగును ఉండిపోయింది.
నన్ను పెద్ద ఫోటో తీసావా?
ఇంకేం పర్వాలేదా? చాలు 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 చాలు.
నాన్న హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
Hi friends.
Taste చేద్దాం.
ప్రసాద్ కొంచెం పెట్టుకోయమ్మా, ఏడుగుంది.
మాట్లాడు మాకు
ఆ కూర ఇటు వస్తావా కొద్దిగా?
ఇట్రా ఇట్రా చిట్రా.
చాలు.
ఎందుకు అంత ఇది?
మేము రెండు మొక్కలే.
లెక్కయ్యాలా?
లెక్కతేనా ముక్కలు ఇక్కడ వేస్తా, ఇప్పుడు వేస్తా.
ఎక్కువ కొడతండి. ఈ ఫ్రై కొద్ది పక్కన వేసేసుకుని ఈ గురు దాని మీద గ్రేవీ ముక్కలు పక్కన వేసేసి గ్రేవీ రైస్ మీద బిర్యానీ మీద
కూర చాలా
వేసుకోమ్మా.
ఇంకొద్దు. కలుపుడానికి
నాకు కొద్దిగా వేసుకున్నాను.
చూడమ్మా,
గ్రేవీ పైన
చాలు.
ఉల్లిపాయ వేసుకో.
ఇంకమ్మా
గ్రేవీ
కొంచెం గ్రేవీ కొంచెం
ఉంది మరి, గరిట ఏమన్నా చెంచాలాగా ఉంది అది.
చాలు చెంచాలా ఉంది కదా, కొన్ని వచ్చేది.
చాలే అలాగే ఉంది.
ఆపలే కొద్ది కొద్ది చాలే.
ఎగిరేస్తా కలుపుకుని. ఇక్కడ ఎవరు కూర్చుంటారు? కూర్చోండి వచ్చి.
పెద్దోడు కాదు,
కూర్చోడానికి
బాగా ఉంది.
ఆనియన్స్ పిడిచి ఆనియన్స్
అందులో ఒకటి పెట్టేసే, ప్లేట్లో ఒకటి పెట్టేసి ఉల్లిపాయ
ఆనియన్ కొంచెం కూర అయినా
వెయ్యి వెయ్యి ఉందిగా వెయ్యి. ఓకే కానీ ఇంకా
అమ్మా ఉల్లిపాయ వేసుకోవా? ఒక ఆకం తినేయండి అమ్మా. బిర్యానీ ఎలా ఉందండి?
ఎలా ఉందమ్మా?
నిఖిల్ మాట్లాడుతుంది.
బిర్యానీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. కర్రీ చికెన్ ఫ్రై బాగుంది, గారి అయితే భలే ఉంది.
దగ్గర తల్లి.
కలపను కూడా కలపలేను.
అన్నయ్య లేడు, అన్నయ్య ఇప్పుడు మన వీడియోలో లేడుగా.
ఏం ఏం బాబు ఎట్లా ఉంది టేస్ట్?
టేస్ట్ బాగానే ఉంది,
మీ చెల్లి వండింది.
టేస్ట్ బాగానే ఉంది. ఫ్రై అది
ఫ్రై అది
గ్రేవీ ఒకటి, ఫ్రై ఒకటి.
బాగానే ఉన్నాను, కూర బాగానే ఉంది, గారి బాగుంది, బాగుంది, బిర్యానీ బాగుంది, బిర్యానీ బాగానే ఉంది,
అన్ని వంకాయలు కలుపుతారమ్మా.
అంతా బాగానే ఉంది.
అమ్మాయి
కొంచెం
ఇది ఓపెన్ చేసి చేస్తాను అంటున్నాను. టేస్ట్ అయితే సూపర్,
దుర్సా
మళ్ళీ బాగుంది.
అక్కడ కూర్చోలేదే ఎవరో ఒకరు తేలితే నువ్వు వెళ్ళమ్మా, లేకపోతే బాగా కొంచెం బాగా అంటున్నాడు అంటున్నాడుగా.
బాగానే
బాగా చేస్తాడంట.
ఫోటో తీ. నీకు నేనున్న ఫోటో తీ.
కొద్దిగా అటువైపు వెళ్ళు, మా నాన్న వైపు జరుగు.
అన్ని పెట్టారు కానీ మనుషులు ఏం పెట్టలేదా?
నాన్న బాలాజీ లోట ఇచ్చారా?
ఎవరు పెట్టారు లేవు.
అన్నయ్య అన్నయ్యకి అయ్యి అన్నయ్యకి
ఆ, ఫోటో తీసి.
తినమ్మా. ఏంటి ఆలోచిస్తున్నా? ఇప్పుడు చేయి తినేసేదారు మొత్తం.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఇలా సరదాగా గడిచిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.
Bye చెప్పిన అన్న.
Bye friends.
Bye bye friends.
Bye.
Bye.